Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి వేడుకలు నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. Darsi మండల పరిషత్ కార్యాలయ ఆవరణలోని అంబేద్కర్ విగ్రహానికి పలువురు ఉపాధ్యాయులు, ప్రజా సంఘాల నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. రాష్ట్ర దళిత సేన ఆధ్వర్యంలో జయంతి సభను నిర్వహించగా ఏపీటీఎఫ్ ఆధ్వర్యంలో పలువురు ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాల నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ సేవలను పలువురు కొనియాడారు. అలాగే Darsi మండలం తూర్పు వీరాయపాలెంలో రాయపూడి ఏడుకొండల ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐగా ఎంపికైన చెరువుకొంపాలెనికి చెందిన అంకమ్మను ఘనంగా సత్కరించారు.
ఈ హక్కులు బాధ్యతలు అనేది మన రాజ్యాంగంలో మనకు ప్రసాదించినటువంటి అంబేద్కర్ గారి యొక్క కృషి అని చెప్పేసి మనం తెలుసు. ఆ హక్కులు బాధ్యతల్ని మనం కాపాడుకోవాలంటే మనం మన ఓటు హక్కును మనం సక్రమంగా ఉపయోగించుకొని మనం హక్కుల్ని బాధ్యతలు కాపాడుకున్నప్పుడే మన జీవన విధానం కానీ అన్ని బాగుంటాయని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 100వ జయంతి సందర్భంగా మన మండల పరిషత్ కార్యాలయంలో ఉన్న మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి ఘన నివాళులు సమర్పించిన ఏపీటీఎఫ్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, మండల సీనియర్ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే మన రాజ్యాంగ నిర్మాతం అంటే మన దేశాన్ని నడిపించే ఒక బుక్, దాన్ని ఒక బిఆర్ అంబేద్కర్ గారి ద్వారానే ఇప్పుడు మనం పరిపాలన కూడా, ప్రజా పరిపాలన అన్ని కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారమే నడుచుకుంటున్నాం. ప్రతి ఒక్క హక్కులు కానీ, ఆదాయ సూత్రాలు కానీ, ప్రతి ఒక్కటి కూడా ప్రతి మన పరిపాలనలో కూడా ప్రతి రాజ్యాంగంలో ఉన్న పాఠశాలలు కానీ, ఆఫీసులు కానీ, ఎటువంటి కార్యాలయాలు కూడా మన బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగబద్ధంగానే పరిపాలన ప్రతి చోట జరుగుతుంది. కాబట్టి ఆయనకి పుట్టినరోజు సందర్భంగా మనము ఘన నివాళులు అర్పించుకోవడం కూడా మనందరి బాధ్యత. ఈరోజు మన ఆ రాజ్యాంగంలో ఉన్న ప్రతి విషయాన్ని కూడా ప్రతి ఒక్కరూ తెలుసుకొని ఆ రాజ్యాంగబద్ధంగా మనము నడుచుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి తెలుసుకోవాలి. అలాగే నేటి యువత కానీ విద్యార్థులు కానీ అందరూ కూడా భారత రాజ్యాంగం రాసిన అంబేద్కర్ యొక్క ఆశయాల్ని, ఆయన జీవిత చరిత్రను తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని జీవితంలో మంచి భవిష్యత్తుకి ఎదగాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మన మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
Like, share, subscribe, and get notification.